నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం కుటుంబ పాలన. కుటుంబ పాలన ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వం రాకన్నా ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన చేస్తుంది, కేసీఆర్ గారి కుటుంబమే రాష్ట్రం ఏలుతుందని చెప్పేసి దుమ్మెత్తి పోసిర్రు. బీఆర్ఎస్, కాంగ్రెస్. నేను కాంగ్రెస్ కోసమే మాట్లాడతా. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇంకో బీజేపీ పార్టీ వాళ్ళు కూడా దుమ్మెత్తి పోసిర్రు. నెక్స్ట్ వీడియోలో మనం ఆ బీజేపీ పార్టీ కుటుంబ పాలన కోసం మాట్లాడదాం. ఈ వీడియోలో కాంగ్రెస్ నాయకుల కోసం మాట్లాడదాం. కేసీఆర్ గారి మీద మొత్తం దుమ్మెత్తి పోసిర్రు. కుటుంబ పాలన సాగుతుంది, కుటుంబ పాలన సాగుతుంది తెలంగాణలో అని చెప్పేసి. నేను ఇప్పుడు కేసీఆర్ గారు కుటుంబ పాలన అంటే దీనికి ఓ లెక్క ఉన్నది. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఉద్యమంలో పాల్గొన్నాడు, ప్రజల్లో గెలిచిండు. కేటీఆర్ గారు ఉద్యమంలో పాల్గొన్నాడు, ప్రజల్లో ఎలక్షన్లో గెలిచిండు. కవిత గారు పాల్గొన్నారు, ఒకసారి ఎంపీ గెలిచిర్రు. కేసీఆర్ గారు ఉద్యమం నడిపించిన నాయకుడు, తెలంగాణను తీసుకొచ్చిన నాయకుడు. మరి వాళ్ళు కుటుంబ పాలన చేస్తే వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, దానికి లెక్కున్నది, దానికి అర్థం ఉంది, పర్థం ఉంది. మీ అర్థం పర్థం లేని నాయకులు ఎంటర్ అయ్యారు కదా. ఇప్పుడు ఒక్క కేసీఆర్ గారి కుటుంబమే కుటుంబ పాలన చేస్తే మరి ఇప్పుడు పదుల సంఖ్యలో కుటుంబ పాలనకు కొనసాగుతుంది, కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుంది. మరి అప్పుడు మీరు అన్న నాయకులే, కుటుంబ పాలన అన్న నాయకులే ఇప్పుడు మీరు కుటుంబ పాలన చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కోసమే మాట్లాడదాం. ఎవరెవరు కుటుంబ పాలన అని చెప్పిరో వాళ్ళే ఇప్పుడు కుటుంబ పాలన చేస్తున్నారు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్లో. మొదట ఉత్తంకుమార్ రెడ్డి గారి కోసం మాట్లాడదాం. ఉత్తంకుమార్ రెడ్డి గారు ఇప్పుడు గవర్నమెంట్లో మంత్రి, వాళ్ళ భార్య పద్మావతి ఎమ్మెల్యే. ఇది కుటుంబ పాలన కాదా? మీరు ఏమన్నారు? మేము కుటుంబ పాలన పోవాలి అని చెప్పేసి పదే పదే మొత్తుకున్నారు కదా. మరి ఉత్తంకుమార్ రెడ్డి గారు మీ భార్యనే ఎమ్మెల్యే, మీది కుటుంబ పాలన కాదా? నెక్స్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి. ఈయన తమ్ముడు ఎవరు? రాజగోపాల్ రెడ్డి. యూట్యూబ్లో కొడితే వీళ్ళ వీడియోలు కేసీఆర్ గారి మీద ఎంత దుమ్మెత్తి పోసారో వస్తాయి. రాజగోపాల్ రెడ్డి గారు నువ్వేం మాట్లాడినో తెలియదా? మరి మీ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడారో మర్చిపోయారా? మరి మీరు ఎందుకు ఇద్దరు కుటుంబ పాలన చేస్తున్నారు? కొంచెమన్నా సిగ్గు ఉండాలి కదా, మన మనుషులము, కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి కదా. నెక్స్ట్ జానారెడ్డి. జానారెడ్డి మాజీ మంత్రి, టాప్ లీడర్ కాంగ్రెస్ పార్టీలో, ఎక్స్ మంత్రి. తర్వాత కొడుకులు, ఇద్దరు కొడుకులు, జైవీర్ రెడ్డి ఎమ్మెల్యే, రఘువీర్ జైవీర్ ఎమ్మెల్యే, రఘువీర్ రెడ్డి ఎంపీ.
ఇది కాదా? ఒకటే జిల్లాలో ముగ్గురు నల్గొండ జిల్లాను మొత్తం కబ్జా చేసినట్టుగా జిల్లా మొత్తం చేస్తున్నారు. మరి మీరు కుటుంబ పాలన చేస్తలేరా? ఒకటే సామాజిక వర్గం రెండు మంత్రి పోస్టులు, కొడుకులు భార్య, ఇద్దరు కొడుకులు భార్య తమ్ముడు, ఏంది ఇది? ఏం జరుగుతుంది తెలంగాణలో? నెక్స్ట్ భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, వీళ్ళ తమ్ముడు మల్లు రవి ఎంపీ. భట్టి గారు కూడా కుటుంబ పాలన పోవాలి పోవాలని దుమ్మెత్తి పోసిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ మంత్రి గారు, ఈయన గారికి అయితే ఈయన ఎప్పుడు ఏం మాట్లాడుతో ఎవరికి అర్థం కాదు. వీళ్ళ వియంకుడే రఘురామ్ రెడ్డి ఎంపీ మెదక్. నెక్స్ట్ వచ్చేసి కడియం శ్రీహరి, వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పదవులు కొనసాగిస్తున్నారు. గతంలో వ్యతిరేకించి కడియం శ్రీహరి ఎమ్మెల్యే, వాళ్ళ కూతురు కడియం కావ్య ఎంపీ. తర్వాత కొండా సురేఖ, అమ్మ కొండా సురేఖ గారు ఏమన్నావు మర్చిపోయినావా? కొండా సురేఖ గారు మంత్రి, వాళ్ళ భర్త కొండ మురళి ఎక్స్ ఎమ్మెల్యే. చూడండి డిప్యూటీ సీఎం, ప్రస్తుతం డిప్యూటీ సీఎం రాజా నరసింహ గారు ఇప్పుడు మంత్రి, తండ్రి ఎక్స్ ఎమ్మెల్యే. తర్వాత జగ్గారెడ్డి గారు కూడా ఓ అమ్మ దుమ్మెత్తి పోసినావు కదా జగ్గారెడ్డి గారు. ఇప్పుడు నీ భార్యకు వచ్చేసి ఒక చైర్మన్ పోస్ట్ ఇప్పించినావు, టీజీ ఐఐసి చైర్మన్ పోస్ట్ ఇప్పించినావు. నీ కూతురుకు ఏదో జాతీయ లెవెల్లో యువజన సంఘం ఏదో ఇప్పించినావు. తర్వాత గడ్డం వివేక్, అబ్బా గడ్డం వివేక్ వెంకటస్వామి కోసం వివేక్ కోసం మాట్లాడాలి. మీ అయ్యా రాజకీయ నాయకుడే, మీరిద్దరు కొడుకులు ఎమ్మెల్యేలే, నీ కొడుకు ఎంపీ. చూడండి గో గడ్డం వివేక్ది ఎమ్మెల్యే అయిన సోదరుడు గడ్డం వినోద్ ఎమ్మెల్యే, తర్వాత కొడుకు గడ్డం వంశీ ఎంపీ. మీరు కుటుంబ పాలన కోసం మాట్లాడిన గడ్డం వివేక్ గారు కొంచెమన్నా ఏమన్నా సిగ్గు అనిపిస్తలేదా ఇప్పుడు జనాల కోతుంటే? ఇంకా మైనంపల్లి హనుమంతరావు ex MP MLA, మొన్న ఎమ్మెల్యే ఓడిపోయిన ఆయన కొడుకు రోహిత్ ఎమ్మెల్యే. తర్వాత రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం ఇప్పుడు మనకు ప్రస్తుతం. ఆయన సోదరులు ముగ్గురు, కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి, జగదీష్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు పక్కబడి రాజకీయాలు జరుపుతున్నారు చూస్తున్నాం. మరి మీది కుటుంబ పాలనే కదా, మీ దగ్గర నలుగురు కుటుంబ పాలన చేస్తున్నారు కదా. తర్వాత పట్నం మహేందర్ రెడ్డి, ఈయన పట్నం మహేందర్ రెడ్డి అంటే ఈయన మాజీ మంత్రి, భార్య సునీత రెడ్డి ఎక్స్ జెడ్పీటీ ఈయన ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే, భార్య సురేఖ ఎమ్మెల్యే మంచిర్యాల. ఇది కాదా కుటుంబ పాలన? కుటుంబ పాలన ఎవరిది? కుటుంబ పాలన ఎవరు మీకు వీళ్ళ కనీసం మీ కొడుకులకు మీ భార్యలకు కనీసం వీళ్లకు తెలంగాణ ఉద్యమానికి కానీ తెలంగాణ వాళ్ళకి ఏమైనా సంబంధం ఉన్నదా? మీరు చేయలేరు ఒక సైడు, కొందరు కొందరు చేసిర్రు, కొందరికి సంబంధమే లేదు, కొందరికి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తెలంగాణ ఉద్యమానికి సంబంధమే లేదు కదా. కేసీఆర్ గారి కుటుంబంలో చూడండి, కేటీఆర్ గారు ఉద్యమం చేసిండు, హరీష్ రావు గారు ఉద్యమం చేసిండు, తర్వాత కవిత అరెస్టులు అయినరు. ఇక కేసీఆర్ గారు మొత్తం రథసారథి. వీళ్ళందరూ జైళ్ళలో పోయిర్రు కదా. వాళ్ళు కుటుంబ పాలన ఓ లెక్క ఉన్నది, అర్థం ఉంది, పర్థం ఉంది. మీకేం లెక్క ఉన్నది అంటున్నా నేను. మీకేం లెక్క ఉన్నది తెలంగాణలో? మీరు ఎమ్మెల్యేలు కావడానికి, ఎంపీలు కావడానికి, మీరు మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీ నైజాం వేరు. ఎవరు? నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. ఇది కాదా కుటుంబ పాలన? ఓ మళ్ళా మళ్ళా మొన్న ఎలక్షన్ల కంటే ముందు కుటుంబ పాలన, కుటుంబ పాలన అని చెప్పి దుమ్మెత్తిపోసి, ఇప్పుడు మీరు ఒక్క కేసీఆర్ గారి కుటుంబం ఎంట్రీ అయితే మీరు పదుల సంఖ్యలో కుటుంబ పాలన చేస్తారు తెలంగాణలో. ఇది ప్రజలు గమనిస్తలేరని మీరు అనుకుంటున్నారు. నూటికి 100 పాలు ప్రజలు గమనిస్తున్నారు. మిమ్మల్ని ఖచ్చితంగా భరతం పడతారు. మీ కుటుంబ పాలన ఎవరిది ఈ తెలంగాణలో అంటే బరాబర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన కొనసాగిస్తుంది తెలంగాణలో చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ మిత్రులారా. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.